విశాఖ తీరంలో ఉక్కు పోరు మొదలైంది. విశాఖ ఉక్కు పరిరక్షణ పోరాట కమిటీ రాష్ట్ర వ్యాప్త ఆందోళనకు దిగింది. విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఉండదని కేంద్ర మంత్రి కుమారస్వామి హామీ ఇచ్చి దాదాపు రెండు నెలలు గడిచిపోతున్నా ఆ దిశగా చిన్నపాటి అడుగు కూడా పడకపోవడంతో ఉక్కు పరిరక్షణ పోరాట కమిటీ తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తూ పెద్ద ఎత్తున నిరసన చేపట్టింది. స్టీల్ ప్లాంట్ దీక్షా శిబిరం దగ్గర వందల మంది కార్మికులు రహదారుల దిగ్బంధనం చేశారు. విశాఖ ప్రధాన రహదారిపై బైఠాయించి నిరసన వ్యక్తం చేశారు. ఇక స్టీల్ ప్లాంట్ ను సెయిల్లో విలీనం చేసి ఆర్థిక నష్టాల నుంచి గట్టెక్కించేందుకు కేంద్రం సహకరించాలని డిమాండ్ చేశారు కార్మికులు. మూడున్నర సంవత్సరాలుగా ఈ పోరాటం సాగుతున్నా పట్టించుకోవడం లేదంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. అలాగే స్టీల్ ప్లాంట్ సీఎండీ సైతం సెలవుపై వెళ్లడంపై కార్మికులు మండిపడుతున్నారు. స్టీల్ ప్లాంట్ పై ఏదో కుట్ర జరుగుతోందని ఫైర్ అవుతున్నారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి కాజా అందిస్తారు. కాజా,
మీరు స్టాక్ మార్కెట్ సీక్రెట్స్ని తెలుసుకోవాలనుకున్నా లేదా సక్సెస్ఫుల్ ఇన్వెస్టర్గా మారాలనుకున్నా ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా విశాఖలో ఆందోళన అనేది ఉధృతం అవుతుంది. గత పదమూడు వందల ఏడు రోజులుగా స్టీల్ ప్లాంట్ ఉద్యోగులు, కార్మిక సంఘాలన్నీ రోడ్లపైకి వచ్చి వేరువేరు దశల్లో వివిధ రూపాల్లో నిరసనలు తెలిపారు. అయితే ఈ ఏడాది జూలై పదమూడవ తేదీ ఈ ఏడాది జూలైలో కేంద్ర ఉక్కు మంత్రి కుమారస్వామి వచ్చి స్వయంగా స్టీల్ ప్లాంట్ను పర్యవేక్షించారు, పర్యటించారు. క్షేత్రస్థాయిలో పర్యటించి అక్కడ కార్మికులకు ఒక విధమైన భరోసా ఇచ్చారు. ఆయన ఇచ్చిన ప్రకటనతో ఒక విధమైన భరోసా అయితే కార్మికులకు కలిగింది. ఎందుకంటే స్టీల్ ప్లాంట్ను మళ్ళీ రివైవ్ చేసే చర్యలు ప్రారంభించేలా ప్రభుత్వం చర్యలు ఉండబోతున్నాయని ఒక ప్రకటనతో అందరూ కూడా ఆ సమయంలో సంతోషం వ్యక్తం చేస్తారు. కాకపోతే తనకు నలభై ఐదు రోజుల గడువు కావాలని ఆ సమయంలో ఆయన ఒక వ్యాక్ ఒక పదాన్ని యూజ్ చేశారు. దీంతో ఒకసారిగా ఇన్నాళ్ళ పాటు కార్మిక సంఘాలన్నీ వేచి చూశాయి. అయితే ఆ రివైవ్ అయ్యే పరిస్థితి ఒక్క అడుగు ముందుకు పడకపోవడంతో పాటు స్టీల్ ప్లాంట్లో ఉత్పత్తి క్రమంగా తగ్గించేస్తున్నారు. దీంతో కార్మికులు స్టీల్ ప్లాంట్ గొంతు నులిమే పరిస్థితి కేంద్రం తీసుకొచ్చిందని కార్మిక సంఘాలు ఆరోపిస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే సీఎండీ అతుల్ భట్ను కూడా కేంద్ర ఉక్కు మంత్రిత్వ శాఖ సెలవుపై వెళ్లాలని సూచించినట్టు తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే ప్రాజెక్ట్ డైరెక్టర్ బాగ్చిని ఆ బాధ్యతలు అప్పగించింది. అయితే గతం నుంచి అతుల్ భట్పై అనేక ఆరోపణలు వచ్చాయి. దీంతో పాటు ఆయన ముడిసరుకు కొనుగోలు, అలాగే బొగ్గు నిల్వల కొనుగోలు విషయంలో వివిధ సంస్థలతో చేసుకున్న ఒప్పందాలపై కూడా అనేక ఆరోపణలు వచ్చిన నేపథ్యంలో దీంతో పాటు కార్మికుల ఒకవైపు ఉత్పత్తితో పాటు కార్యకలాపాల నిర్వహణతో పాటు మరోవైపు కార్మిక సంఘాలతో సరైన స్థాయిలో ఆయన ఆర్థిక పరమైన అంటే వేతనాలు కానివ్వండి సరైన సకాలంలో ఇవ్వలేకపోయారనే ఒక ఆరోపణ కూడా ఉంది. ఈ నేపథ్యంలోనే ఈరోజు పెద్ద ఎత్తున ఇంకా కార్మిక సంఘాలన్నీ కూడా స్టీల్ ప్లాంట్ పరిరక్షణ కోసం పెద్ద ఎత్తున ఆందోళనకు సిద్ధమయ్యాయి. ఈరోజు ఉదయం నుంచి రాస్తారోకోలు చేసే అక్కడ కూర్మన్నపాలెం జంక్షన్లో భారీ ఎత్తున వేలాదిగా తరలివచ్చి కార్మికులు అలాగే విశాఖలో కూడా ప్రత్యేకంగా ర్యాలీ చేశారు. మనతో పాటు మాట్లాడేందుకు ఇదే అంశంపై స్టీల్ ప్లాంట్ పరిరక్షణ పోరాట కమిటీ చైర్మన్ నరసింహరావు ఉన్నారు. చెప్పండి సార్, వాస్తవానికి ఈరోజు ఢిల్లీలో కూడా ఒక ఉన్నత స్థాయి సమావేశం జరగబోతున్న స్టీల్ మంత్రి ఆధ్వర్యంలో ప్రధాన డిమాండ్ ఏంటి, ఇప్పటి వరకు చేసిన చర్యలు ఏంటి, ఇప్పుడు ఏం చర్యలు చేశారని మీరు డిమాండ్ చేస్తున్నారు?
రెండు మాసాల క్రితం కేంద్ర ఉక్కు శాఖ మంత్రి కుమారస్వామి వచ్చినప్పుడు విశాఖ స్టీల్ని సెయిల్లో మెర్జ్ చేయమని, లేదా ఎన్ఎండిసి నుంచి ముడి ఖనిజాన్ని ఇప్పించమని, అలాగే సొంత గనులు కల్పించమని ప్రధానమైనటువంటి విషయాలు వారి దృష్టికి తీసుకురావడం జరిగింది. ఖచ్చితంగా విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేట్ కాకుండా అన్ని రకాల చర్యలకి కూడా మేము ఉపక్రమిస్తామని చెప్పి చెప్పారు. కానీ ఈ రెండు మాసాలు మరింత దారుణమైన పరిస్థితి ఏర్పడింది. గతంలో రోజుకు పది కోట్ల నష్టం వస్తే ఇప్పుడు పదిహేను కోట్ల నష్టం వచ్చేటట్టుగా చేశారు. గతంలో ఒక స్టీల్ ప్లాంట్ ఒక బ్లాస్ట్ ఫర్నేస్ మూసేస్తే ఇప్పుడు రెండు బ్లాస్ట్ ఫర్నేస్లు మూసేయడం జరిగింది.
ఖచ్చితంగా ఇప్పటికిప్పుడు స్టీల్ ప్లాంట్ పూర్తి స్థాయిలో ఆ పరిస్థితి దిగజారిపోకుండా ఉండాలంటే కేంద్రం ఎటువంటి నిర్ణయం తీసుకోవాలని భావిస్తున్నారు?
కేంద్రం SAIL SAIL Steel Authority of India Limited Bhilai, Bokaro, Rourkela, Durgapur ఉన్నటువంటి పరిశ్రమలతో కలపడం అనేది చాలా ప్రధానమైనటువంటి అంశం. వాళ్ళకి సొంత గనులు ఉన్నాయి, అందువల్ల దానివల్ల ఇది బాగుపడుతుంది. దీనికి ప్రభుత్వం కానీ ఇదే విధంగా వ్యవహరిస్తే ఖచ్చితంగా మా పోరాటాన్ని ఉధృతం చేస్తాం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా వేలాది మంది అన్ని జిల్లాల్లో కూడా రాస్తారోకో జరిగింది. ప్రజల యొక్క సెంటిమెంట్ రాష్ట్రం అంతా కూడా విశాఖ ఉక్కు కోసం తమ ప్రాణాలైనా అర్పించడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. అందుకని ఇప్పటికైనా కూడా రాష్ట్ర ప్రభుత్వం ఉద్యమం ద్వారా అణిచేదానికి ప్రయత్నం అనేటువంటి చేయడం అనేది తప్పు. అట్లా అణిచేటువంటి చర్యలకు పూనుకోవద్దని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
ఓవరాల్గా స్టీల్ ప్లాంట్ను సెయిల్లో కలిపి స్టీల్ ప్లాంట్ మళ్ళీ పునర్వైభవం తీసుకొచ్చేలా కేంద్రం ఒక స్పష్టమైన నిర్ణయం తీసుకోవాలి. లేకుంటే స్టీల్ ప్లాంట్ పరిరక్షణ కోసం ఒక ఖచ్చితమైన నిర్ణయం తీసుకోవాలి. దానికి అనుగుణంగా కార్మికులకు ఒక స్పష్టమైన ప్రకటన చేయాలని డిమాండ్ చేస్తారు. లేకుంటే మరింత ఆందోళన ఉధృతం చేస్తామని హెచ్చరిస్తున్నారు.
Right, thank you.